ఎగ్జామ్ ఉంది నాన్న, ఎగ్జామ్స్ వస్తున్నాయి నాన్న, నేను సమాధానం చెప్పలేను, రేపు ఏం చేస్తామంటే మన దగ్గర సమాధానం ఉండదు. నాన్న అడుగుతారు డిగ్రీ అయ్యాక ఏం చేస్తామని, ఇంటర్మీడియట్ అయ్యాక ఏం చేస్తామని. మేము చాలా చాలా కాలేజీకి వెళ్తున్నాం, మాకు ఎదురయ్యే సమస్యలు ఏంటంటే what next. మీరు సినిమా చూసుంటారు, ఒక అబ్బాయిది వచ్చింది నెక్స్ట్ సినిమా. ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా రోజుల క్రితం 3 years back వచ్చింది. నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. అది లైఫ్. ఫ్యూచర్ మీకు అందరికీ తెలుసు, parts of speech, present, future, past. Past అంతా మన జీవితంలో మన చేతిలో ఉండదు, ఫ్యూచర్ మన చేతిలో ఉంటుంది, కానీ మనం డిసైడ్ చేసుకోలేం. సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది మన బ్యాంక్ అకౌంట్. అదే అకౌంటబిలిటీ. కనీసం మనం తెలుసుకోవడానికి కూడా ఇష్టపెట్టుకోం, అనాలిసిస్ చేసుకోం, స్టాటిస్టిక్స్ ఉండదు. మన ఏజ్ మాత్రం ఒక్కసారి ఏజ్ గుర్తు చేసుకుంటే భయం వస్తుంది. స్పోర్ట్స్లో సెటిల్ అవుతామా? లేదు. ఏదో సెటిల్ అవ్వాలి. మీకు ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. రేపు మీరు వెళ్ళాక మాకు ఇచ్చే నెంబర్లు మీకు ఉపయోగపడతాయి. ఎందుకు అంటే ఇవన్నీ మన క్వశ్చన్స్. నెక్స్ట్ ఏం చేయాలన్నది మీకు సజెషన్స్, గైడ్ లైన్స్ మా సంస్థ నుంచి మీకు ఈజీగా వస్తాయి. Sir next sir. Yes, because 0% results ఇవన్నీ లేకపోవడం వల్ల, ఇవన్నీ మీలో ఎక్కువగా ఉండడం, మీలో అని కదా, ఇన్ the sense అందరి సొసైటీలో అందరిలో ఇవి ఎక్కువ ఉండడం వల్ల మనలో 0%. ఇవన్నీ రావాలంటే ఏం చేయాలి, వీటన్నిటిని అధిగమించాలంటే ఏం చేయాలి? ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క ఆన్సర్ మనం రాసుకోవాలి ప్రతి బుక్లో. రోజు మనం చేయాల్సిన పని, నైట్ పడుకునే ముందు నేను ఇవాళ ఏం చేశాను, రేపు మార్నింగ్ ఏం ప్లాన్ చేసుకోవాలి. మన డేస్ ఈజీగా గడిచిపోతాయి. మీకు తెలుసో తెలీదో, నేను చదువుకున్న టైంలో సమ్మర్ హాలిడేస్ వస్తే ఆటే, అందరూ ఆటలే, అందరూ ఆటే. ఇప్పుడు కొత్తగా అందరికి పిల్లలకి యోగా, సమ్మర్ క్యాంప్స్ అన్నీ వచ్చేసాయి. ఇంకా ఖాళీ లేదు పిల్లలకి, మ్యూజిక్ అని, ఏ చెస్ అని, కాంపిటీషన్స్ అన్నీ వచ్చేసాయి. ఎకనామిక్స్ అనేసరికల్లా మళ్ళీ పుస్తకాలు తీయడానికి, స్కూల్కి వెళ్ళడానికి మళ్ళీ ఎవ్వరు వెళ్ళరు. మీలో చాలామంది గవర్నమెంట్ కాలేజ్ వచ్చిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు, కాలేజీకి వెళ్ళలేరు, ఎందుకంటే అక్కడ ఫ్యాకల్టీ చెప్పరు క్లాసులని. ఫ్యాకల్టీ మాత్రం అక్కడ ఉంటారు, మీకోసం వెయిట్ చేస్తుంటారు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం వెళ్తేనే వస్తుంది. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కాదు, క్వాలిటీ ఆఫ్ ఏది కావాలన్నా సరే, ఫుడ్ కావాలన్నా సరే మనం వండుకున్న దాన్ని బట్టి వస్తుంది. బయట తిన్న ఫుడ్కి మన ఫుడ్కి చాలా తేడా ఉంటుంది, అవునా కదా? సేమ్ మన నుంచి కావాల్సింది ఎవరైతే కోరుకుంటారో, మన దగ్గర ఏది ఉందో మన వాళ్ళు అదే కోరుకుంటారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీ దగ్గర ఎంత వర్త్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిలు వెళ్తే బాగా చదివి బాగా అక్కడ ఎక్స్పోజ్ చేయగలిగి బాగా మాట్లాడగలిగి బాగా కమ్యూనికేట్ చేసిన వాళ్ళు మాత్రమే సెటిల్ అవుతారు, అవునా కదా? They are the heroes. The next. Yes, మీ ఇష్టం మీ చేతుల్లో ఉంది. మీరు జీరోవా హీరోవా? జీరో అవడం చాలా ఈజీ, హీరో అవడం చాలా కష్టం. ఓకే చూడండి. ఎస్, మీరు అన్నిటికీ కావాల్సింది ఏంటి? మీ మీద మీకు నమ్మకం. That is you only. Trust అనేది మీలోనే ఉంది. అది ఎంత మీలో పెరుగుతుంటే అంత మీకు లైఫ్ సెటిల్ అవ్వడానికి ఒక మార్గం, ఒక రోడ్ మ్యాప్ రెడీ అవుతుంది. Okay, thank you so much. మీరందరూ విన్నారు, మీ లైఫ్ మీరు సెటిల్ చేసుకొని మళ్ళీ మాకు మళ్ళీ మీరు ఫోన్ చేసి చెప్తారు. You are all in a better way. Thank.